పోలే చుట్టిండే ఓ నారమయ్య పోలే చుట్టిండే ఓ నారమయ్య.
ఈ నాలుగు పోలు ముంతల ఈ మధ్యల్ని కానా
అయ్యా నాలుగు కానీ గజ్జల్ల కాని వాస్తము.
అగో అందమైనటువంటి పందిరిల కింద ముత్యాల పోలు వయ్యంగానే మైనావతిని పెళ్లి కుమార్తెను చేసిండ్రు. ముచ్చంపు మారాదును పెళ్లి కొడుకును చేసి కుడి బందుకేమో ముచ్చంపు మారాదు కూర్చొని ఉన్నాడు. అగో ఎడమ బందుకు మైనావతి పెళ్లి కుమార్తె కూసున్నది. ఆ పెద్దల సమక్షము లోపల పెళ్ళెట్ల చేస్తున్నారు? కళ్యాణమో దేవ కళ్యాణమే, 6 కోట్ల అయ్యలా కళ్యాణము,
కళ్యాణమో దేవ కళ్యాణమే ఆరుకోటేల కళ్యాణము,
6 కోట్ల అయ్యలా కళ్యాణము, అంగలింగాలకు శోభానము,
ఆరుకోటేల కళ్యాణమే అంగలింగాలకు శోభనము,
పుట్టల భూపతి కళ్యాణమే, భూలోక రంభకు శోభానము,
పుట్టల భూపతి కళ్యాణమే భూలోక రంభకు శోభనము,
అయ్యో మల్లు మేడాలమ్మ కళ్యాణమే, మైరాస కేతమ్మ శోభానము,
మల్లుమేడాలమ్మ కళ్యాణమే మైరసకేతమ్మ శోభనము,
అల్లుడా మల్లయ్య కళ్యాణము, అడిబిడ్డ కేతమ్మ శోభానము,
అల్లుడా మల్లయ్య కళ్యాణమే ఆడిబిడ్డకేతమ్మ శోభనము,
సీత శ్రీరాముల కళ్యాణము, శివపార్వతీదేవి శోభానము,
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనము,
విష్ణు లక్ష్మీదేవి కళ్యాణము, బ్రహ్మభారత్ దేవి శోభానము.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
కొడక తలవీన జీలకర్ర బెల్లం పెట్టు పిల్లకు.
అయ్యా అయ్యా ఈ జీలకర్ర బెల్లవి తల మీద ఎందుకు పెడతారయ్యా?
జీలకర్ర కొంచెం ఏమిటత్తది, బెల్లం కొంచెం తీయగుంటది. సంసారంలో కూడా కష్టం ఉంటది, సుఖం ఉంటది, కనుక్కొని తిరుగుమని దాని అర్థం బిడ్డ.
సరే సరే పెడతా.
నువ్వు కూడా పెట్టవమ్మా జీలకర్ర బెల్లం.
ఏంద్రో ఇప్పుడే కింద పడతావు.
పొల్ల మీద పడతావరా జీలకర్ర బెల్లం వస్తే?
అయ్యగారు గట్లొచ్చింది.
గట్టికొత్తలే మరి.
అయితమాయ గాని మరి ఏది లేకున్నా లగ్గం ఆగది కానీ పుస్తమట్టలు లేకపోతే ఆగుతుంది. పుస్తమట్టలు చేయించుకొచ్చిర్రా?
సెంచుకొచ్చినాం.
ఎయ్యి చూపెట్టు.
అయ్యా సెన్సమ్మా.
ఈ పుస్తలట్రా బెజవాడ కనకదుర్గమ్మ మెడల కూడా అంతలు పుస్తలు లేదు దూళ్ళ బిడ్డ.
పుస్తలేనయ్యా.
అసలు అది బంగారమేనట్రా?
అయ్యా పంచలోకాలు పంచలోకాలు
ఏంటి పంచలోకాలు కాదురా, పంచలోహాలు.
కదే కదే.
అప్రష్టుడా. మరి ఎవరైనా పసుపు దారానికి పుస్తలు గుత్తుతారు. కాపోళ్ళ మూట విని దండల దొడ్డు పాడుపడ్డ దేనికి గుచ్చినవరి పుస్తలు?
అయ్యా కరెంట్ సపోర్ట్ తీయకు.
అప్రష్టుడ ఇనుము శనేశ్వరం. మరి పసుపు తాడైతేనేమో 3 ముళ్ళు వెయ్యాలి. మరి సపోర్ట్ తీగతోటి 3 ముళ్ళు ఎట్టేస్తావురా?
అయ్యా కటింగ్ ప్లేయర్ పెట్టి అది పెట్టుడే.
పోయ్యా కటిక ప్లేయర్ తోటి అడుగు పెడతావా? 30 ఆవిడ మీద పెళ్లి నాడు ముద్దర దారుని కళ్యాణము,
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో,
60 ఆవిడ మీద పెళ్లిలనాడు ఆచారవంతుల కళ్యాణము,
కళ్యాణమో దేవ కళ్యాణమే దేవ శోభనమో.
కళ్యాణమో దేవ కళ్యాణమే, శోభానమో దేవ శోభానము.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
ఓం నమ శివాయ కళ్యాణమే, ఓంకార బసవయ్య శోభానము.
కళ్యాణమో దేవ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
తదేవ లగ్నము సుదినము తదేవ తారాబలము తదేవ చంద్రబలము తదేవ దైవబలము విఘ్నేశ్వరో విఘ్న విదూరో కరి కరిష్యామి లక్ష్మీ సత్యంగ్రి సాబాదన లక్ష్మీ సాబాదన. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే నారాయణ నమస్తుతే. కొడక మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా ధర్మేచ అర్ధేచ కామేచ నాతి చరామి.
మనస వాచ కర్మణ శ్రీకర్ణ శుద్ధిగా దర్వేష అర్ధేశ కామేశ నాతి చరామి.
దీని అర్థం తెలుసునా?
తెలియదు.
ధర్మ కామార్థ మోక్షముల యందు ఎటువంటి క్లిష్ట పరిస్థితి లోపల కూడా నా భార్యను విడనాడనని నీ నోట భాష చేయించిన బిడ్డ ముహూర్తం దాటిపోతున్నది మాంగళ్య ధారణ గాని. అప్రస్తుడా కూష్మాండం నోట గుప్త బ్రహ్మాండం బ్రద్దలైపోవాలి. అక్కడ ఘోరించు దుర్మార్గుడా.
గడ్డ కడతా నావురా పోడా.
మూడు ముళ్ళు వెయ్యి
పోయ్ మంచరా.
వేస్తున్నావా?
వేసిన.
మాంగళ్యము తంతునామేన మమ జీవన హేతునాయే కంటే భద్రాని శుభతే సంజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు సావాదన లక్ష్మి సావాదన. ఆ బుగ్గలు ఊదుకోండి, అక్షంతలు వేసుకోండి నాయన, బుగ్గలు ఊదుకోండి.
ఏడబోతున్నారు పోలగా.
పోయి పోయి. ఆహా, వీడియో వీడియో
ఇగో తలంబ్రాలు పోయిన ఆయన మంచిగా ధార విడవాలి ముత్యాలు.
వీడియో తీస్తాడు తీస్తాడు. MKTV తీస్తాడు.
ఏంద్రా పీనుగా వెళ్తాను నేను వచ్చామన్న అమ్మాయి వస్తా చూడు ఎలా ఆ గట్ల జాలువారాల బిడ్డ.
మళ్ళీ గిదేం పోతుర్రు?
అగో గమల చేసినాక
కళ్యాణ వైభోగమే సీతారాముల కళ్యాణ
పోసుకో, నువ్వే పోసుకో.
ఆనాటి దినము లోపల మరి ఇద్దరికి ఎప్పుడైతే ఒక్కనాయన మాంగళ్య ధారణ చేసి పెళ్లి చేసిండ్రో శేషవారకల్లా మరి బ్రాహ్మణుల పిలిచి అన్నాడు, అయ్యా మరి నాగవెల్లికి ముహూర్తం నిర్ణయించుండ్రు అన్నారు.
ఉండు ఉండని.
పంచాంగము తిలకించి చూసేవారకల్లా మరి 4 రోజుల దాకా బిడ్డ ముహూర్తం మంచిగా లేదు, ఇవాళ వర్జం వచ్చింది, 4 రోజుల పిదప 5వ నాడు నాగవెల్లి జరుగుద్దని చెప్పిండ్రు. అప్పుడు కన్న తండ్రి అన్నాడు, వచ్చిన చుట్టాలు ఎక్కడికి పోకుండ్రి, 5వ నాడు నాగవెల్లి జరిగినాకనే 4 రోజుల తర్వాత నాగెల్లి జరిగినాకనే ఎవరిండ్లల్ల కాళ్ళు పోవాలే అన్నడా. 7 షర్ల కింద వండిన మరి పండినటువంటి ఒక్క వడ్లను దంపిపిచ్చి 7 చెర్ల నీళ్లు ఎసరు పెట్టించి అన్నం వండిస్తాండు. ఏడుళ్ళ కూరగాయలు ఒక పూటకు శాకము చేపిస్తున్నాడు. అచ్చిన చుట్టాలు నాగబట్టిండు, కొడుకును కోడలను చూసిండు. మందిలుంటే మీకు మనసున పట్టది, మన ఊరుకు పడమటి దిక్కు కాసుంబాక తోట లోపల పాయిరాల మాలున్నది, నువ్వు పిల్లలు తోలుకొని పోయి మీరిద్దరాలు మొగలు ఎండిగవ్వ వేదం బయటగవ్వ జూదం ఆడుకుంటా అగో మాల మీద ఉండు పొమ్మన్నాడు తలసకొండ వారాజు.
దా.
అయ్యో ఏంది ఇది ఎక్కడ కానూరు?
అగో అగో మా డాడీ పొమ్మన్నాడు.
నా అత్త పని వెనక ఎటు ఎక్కడికి?
ఎటు
ఏలు పట్టుకొని తీసుకపో, చిట్కనేలు పట్టుకొని
చిటికలు పట్టు.
నేనే పట్టుకోనా?
నువ్వు పట్టుకోవాలి మగోని.
నేను పట్టుకుంటా.
బయలుదేరిండ్రోరయ్యా
అయ్యా భార్య భర్తలైనా
బయలుదేరిండ్రో
భార్య భర్తలైనా
ఒక్క యామాడల్లినారా, రెండు యామడరోరయ్యా, ఒక్క యామాడల్లినారు.
రెండు ఎవరు ఒక మాడలినారా,
రెండు యామడరోరయ్యా, ఒక్క యామాడల్లినారు.
రెండు ఎవరు ఒక మాడలినారా,
ఆడికెళ్ళి వాళ్ళు నయ్యా ఏటిపోతారు రోరయ్యా,
ఏడబోతారే అమ్మా ఆడికెళ్ళి వాళ్ళు
ఏడవతారే అయ్యో ఆడికెళ్ళి వాళ్ళనైనా,
ఇక్కడికి దగ్గరైనా ఏడికస్తారో అయ్యో, ఇక్కడికి దగ్గరైనా.
ఏడబోతారే
ఏడవతారే అయ్యా ఇక్కడికి దగ్గరైనా.
పాయిరాల మాలు.
పైరాల మాలకు ఎప్పుడైతే వస్తున్నారో
మరి మైనావతిని తోలుకొని లగ్గమొక్కటైంది కాని వాళ్లకు నాగవెల్లి గాలే, 4 వద్దుల నాగెళ్ళని చెప్పిండ్రు. బ్రాహ్మణులు వేసిన బ్రహ్మముళ్ళు ఇప్పలేదు, నాయన్న పాదాలకున్న పారాని ఆరలేదు, పందిరి మీది కమ్మ మర్రెయ్యలేదు, పసుపట్టమాయలేదు, వచ్చిన చుట్టాలు ఎవరిల్లు చేరలే. పాయిరాల మాల లోపల భార్య భర్తలు వాళ్ళు ఉండని ఇక్కడి సంగతి ఇక్కడుండంగా ఇక్కడికి రో దగ్గర అటో రామ, ఇక్కడికి రో దగ్గర అటో రామ. అది ఏ పట్టం ఉన్నదిరా, ఏ రాజ్యం ఉన్నదిరా, 360 ఏవడా ముత్యాల శరబందరా, మారు మస్కటి దేశము, అది తెల్ల కాకూల రాజ్యం ఉన్నది. మారు మస్కటి దేశము లోపల ముత్యాల వరాల పంట వండింది. ఎటువంటి ముత్యాలు కొరచుటానికి తెలంగాణ లోపల తెలివి కళ్ళుంటే పట్టుకత్తాము అని 20 మంది సిక్కులోళ్ళు, 20 మంది రొయ్యలోళ్ళు, 20 మంది అరబ్బులోళ్ళు కూడా 60 మంది పైర జవాన్లు పడవల వీన ప్రయాణం 7 సముద్రాలు దాటి తెలంగాణకు రావాలి. రాను 6 నెలల తొవ్వ, పోను 6 నెలల తొవ్వ. పడవల వీన కూసుండి ప్రయాణం చేసుకుంటా తిరుక్కుంటా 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 తవసకొండ పట్టణం వచ్చిండ్రు. గటువంటి చిక్కులోళ్ళు అచ్చవారకల్లా ఇక్కడ లగ్గం అయితంది, తెల్లారితే నాగెళ్ళి ఉన్నది, పట్టణముల పండుగ జరుగుతుందన్న సంగతి వాళ్ళకు తెలియదు. ఈ కచ్చీరు బేటికి రావో దేవుడు,
ఓ దేవుడు
ఇక వాళ్ళు చేరవచ్చిరమ్మ నారాయణ.
వాళ్ళు వచ్చిరమ్మ నారాయణ.
చవసకొండ మహారాజు నాయన పరాయి రాజుల దూషిండు, పబ్బది పట్టిండు, దాగిపోయి దండాలు పెట్టి అయ్యా మీది ఏ ఊరు ఏ పల్లె అన్నాడు.
ఆ
వాళ్ళు దండానికి మారు దండం పెట్టిండ్రు. అయ్యా మాది మరమస్కడు దేశం తెలంగాణకు మేము అటువంటి ఒక్క తెలివి కళ్ళల్లో పట్టుకపోనచ్చినము.
ఆ
మాకు ముత్యాలు వరాలు కొలుచుటానికి మా కింద నౌకరు చేసటానికి మనుషులు కావాలి.
ఆ
నెలకు 1,00,000 వరహాల జీతం కడతామయ్యా, మీ ఊళ్ళు ఎవరన్నుంటే మా తోడు తోలు అన్నాడు.
ఆ
ఓ రాజులారా, నేనొక్క మాట ఇన్న కథ అయితే కూసోలేవు. అగో గానాడి దినము లోపల మరి అయినేమన్నాడు, నా కొడుకుది నాగెల్లి పండుగ తెల్లారితే అక్కడ భోజనాలు జరుగుతున్నాయి, మీరు భోజనం అయితే చేసిరా పోన్రి, తర్వాత నేను ఊళ్ళో నపారోని పిలిపించి నకిరమిడకేసి 4 బజార్లకు సాటింపు చేస్తా అన్నాడు. వాళ్ళు ఎప్పుడైతే భోజనం చేసిండ్రో రంపెతోటి కోసిన ఈ రామగిరి పోకలు కత్తిరించిన ఆకులు కాస సున్నం విడియాలు అందిచ్చే వాళ్ళు దానిమ్మ దౌడల్లో దాపడం చేసుకొని కుర్చీలల్లో కొలువు తీరిండ్రు. అప్పుడు నపారి మల్లయ్యను పిలిపించిన క్రమిడకేసి 4 బజార్లకు సాటింపు చేయవని వారికల్లా ఇన్నోళ్ళెవలో ఇననోళ్ళెవలో మారు మస్కట్ దేశము మన తెలంగాణ నుంచి నౌకరి పోతే నెలకు 1,00,000 వరహాల జీతం ఓడిగడతారట.
ఓయినా
ఓ హోయినా అని వాడవాడకు వీధి వీధికి గల్లి గల్లికి సాటింపు చేసిండు.
ఓయినా
ఎవరన్నా నచ్చే కచ్చిరికాడికి వచ్చి ఆదరుగమ్మంటే కచ్చిరికాడికి కొంతమంది వచ్చిండ్రు. అప్పుడు రారాజు కళ్ళ చూసిండు, బిడ్డ తిరుపతి మస్కట్ దేశం పోతావు బిడ్డ,
నేను పోనా, ఈ ఊళ్ళోనే ఉంటా, ఈ ఊళ్ళోనే ఉండి కరువు పని చేసుకుని అయినా బతుకుతా, లేకపోతే శ్రీనివాసరెడ్డి పటేల్ ఠాకూర్తోలైనా బతుకుతా, నేనైతే పోను.
పిచ్చోడా నెల ఆయనది ఎప్పుడు అయేసుకల 4 రోజులు, ఆనకాలం 10 రోజులు గంతే.
ఇక ఇంత మందు కొట్టుకుంటే ఉంటాగా, నేనైతే వేరే దేశం పోను.
బిడ్డ నెలకు 1,00,000 వరహాలట్రా.
ఆయన అద్దు నేను పోను, ఈడ ఆయన రోజు 1000 ఇచ్చినా చాలు.
సాల్మోను నువ్వు పోతావు బిడ్డ,
ఏ నా వల్ల కాదు, తెలంగాణ ఉంటే నేను ఎక్కడ పోను.
శంకరి నువ్వు మస్కట్ పోతావురా.
ఓయ్
పోను పోను.
పరుగెత్తి పాలు తాగే కన్నా నిలుసుండి నీళ్లు తాగింది మేలు. అక్కడోని సంగతి ఇక్కడోని తెలియదు, అప్పటికి ఫోన్లు లేవు. అగో ఇక్కడోని సంగతి అక్కడికి తెలియదు. అయ్యా ఆ రాజ్యం మేము పోమంటున్నారు అనే వారికల్లా డప్పు సాటింపు ఎత్తంటే వీళ్ళు మాట్లాడుకునే సంభాషణ ఎవరు విన్నారు.
ఓయ్
ఏడంతరాల మారి మీద ఉన్నారు. లగ్గం ఒక్కటైంది, నాగెల్లి కాలేదు, ముచ్చంపు మారాజు చెవుల పడ్డది. అగో ఉద్యోగం పురుష లక్షణం అంటారు, ఇల్లు ఇల్లారు లక్షణం అంటారు. నా తండ్రి బయటికి పోయి సెలవు తీసుకుంటా 40 ఏళ్ళకు నాగెల్లి చేసుకున్న మంచిదే, వచ్చిన ఉద్యోగం నేను ఎందుకు ఇడిచి పెడతా, మరి తప్పకుండా అప్పటికైనా ఇప్పటికైనా. మరి చూసినవా సత్య సర్గం పో అన్నట, మరి నుండి మస్కడు చూడన్నట. నేను మస్కడు దేశం పోతానా అని గటువంటి ఒక ముచ్చంపు మారాదు బ్రాహ్మణులు వేసిన బ్రహ్మముళ్ళు ఇప్పిండు, నొట్టుకున్న బాషింగం తీసిండు, ఉట్టి గట్టిండు, చేతికున్న కంకురం తీసిండు, మైనావతి చేతి గట్టి కన్న తండ్రి బేటికి ఎట్లా వస్తున్నాడు ముచ్చంపు రాదు.
ఈ వల్లనే రాడి అల్లనే రాడి రాజు మల్లేలో రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలో
అల్లల్లనే రాడి అల్లనే రాడి రాజు మల్లెలో రాజు మల్లెలో రెడ్డి మల్లెలో తీగ మల్లెలో
అల్లనే రాడి మల్ల మర్యాద.
అల్ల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  చలో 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 చలో. ఉరుములు మెరుపులు ఉద్రాచ పువ్వులు కొమట్ల పిత్తులు కొబ్బరి వక్కలు బామల్ల పిత్తులు బండిగీరలు కాపొల్ల పిత్తులు కందగడ్డలు శాలొల్ల పిత్తులు సకినప్పాలు.
అబ్బో అయ్యో అల్లనే రాడి మల్ల మర్యాద రాజు మల్లేలో రాజు మల్లేలో రెడ్డు మల్లేలో తీగ మల్లేలా
అల్లనే రాడి అల్లనే రాడి రాజు మల్లెలో రాజు మల్లెలో రెడ్డి మల్లెలో తీగ మల్లెలో
హరిగల్లి ముచ్చంపు ఏడ వస్తాడో రాజు మల్లేలో రాజు మల్లేలో రెడ్డు మల్లేలా తీగ మల్లేలో.
అల్లనే రాడి అల్లనే రాడి రాజు మల్లెలో రాజు మల్లెలో రెడ్డి మల్లెలో తీగ మల్లెలో.
కన్న తండ్రి బేటికి వచ్చిండు, ఒక పదల్ల పబ్బది పడుతుండు, ఐదల్ల ఆర్త పడుతున్నాడు.
ముచ్చంపు రాజా, నీకు లగ్గం ఒక్కటైంది, నాగెల్లి కాలేదు కొడుక. ఎండిగవ్వ వేదం బారుగవ్వ దూరం ఆడుకోమని మీ భార్య భర్తల పడమటి దిక్కు పాయిరాల మాల లోపల ఉండు అంటే మరి నొట్టికున్న భాషంగా విడిచిన బ్రాహ్మణులు వేసిన బ్రహ్మ ముళ్ళిప్పుకొని చేతికున్న కంకురం ఇప్పి నువ్వు ఎందుకోరకచ్చినావు మారాయణ?
నువ్వు ఎందుకు కొరకొచ్చినావు మా నాయన?
నా కొడుకరార కన్న కొడుక కుమారో,
నా కొడుకరార కన్న కొడుక కుమారా,
నువ్వు వచ్చినట్టి పనులేమో కుమారా.
నువ్వు వచ్చినట్టు పనులేమో కుమారా,
అయ్యో నా తోడి చెప్పు కొడుక కుమారా.
నా తోటి చెప్పు కొడుక కుమారా.
నాయన నువ్వు వచ్చిన పనులు చెప్పు అని అంటున్నావు నాయన. ఇయ్యల్లటి రోజు లోపడాగ ఊరంతా దండోర చేసిండ్రు.
అవును,
డాడీ ఊరంతా డప్పు సప్పుడు చేపించినవు, ఎందు గురించే?
అవు. 360 ఆమడ మారు మస్కట్ దేశం ముత్యాల శరబందకు ముత్యాలు ఒలుచుటానికి తెలంగాణ నుంచి ఎవరన్నా పోతే నెలకు 1,00,000 వరహాల జీతం కడతామని మస్కట్ రాజులు అచ్చీడ కూసున్నారు. ఎవరన్నా పోతారేమని దండోరేయించి ఊరంతా డప్పు సాటింపు చేసిన బిడ్డ.
మరి ఎవరన్నా పోతానన్నారా?
అందరు భయపడతారు, పిరికిముండ కొడుకులు పోనంటారు.
ఎవ్వరు పోరాటనా?
పోరాట
అయ్యో నా ఇన్నో నా తండ్రి, అయ్యో నా ఇన్నో నా తండ్రి, ఇక నువ్వన్నా కొడుకును, అయ్యో నేనున్నా ఉన్నానే, యో చెప్పుతా మాట
నాయనా నా తండ్రి, నాయనా నా తండ్రి, ఈ అనుగన్నా కొడుకును నేనల్లా ఉన్నాను,
చెప్పుతావో మాట దూరందో పెట్టవే
ఈ సౌనందు పెట్టవే ఈ వనవయ్యేనా మాట ఈ నువ్వలాకించావు నాయన్న ముచ్చాల చెరబంద్ర టాపు రాజ్యం నేను వెళ్ళిపోతా నాయన్న.
అనవే నా మాట నువ్వలాగించావు.
ఏంది
బాపు ముత్యాల చెరబంద్రకు నేను పోతానే,
360 ఆవిడ ముత్యాల శరబందకు ఎవరు పోకున్నా గాని నేను పోతానంటున్నావా?
నేను పోతా.
ఇక వద్దు వద్దు కన్న కొడక కుమారో,
వద్దు వద్దు కన్న కొడుక కుమారా,
అయ్యవలా బుద్ధి కాదు కొడక మా నాయన,
ఇయ్యవల బుద్ధి కాదు కొడుక మా నాయన,
మాకు లేక లేక ఒక్కడవురా కుమారో,
నాకు లేక లేక ఒక్కడవురా కుమారు,
నువ్వు ఒక్క కొడక వాని కొడక ముచ్చంపో,
నువ్వు ఒక్క కొడుక వాని కొడుక ముచ్చంపు,
నేను ఒళ్ళబెట్టి సాదుకున్నా నా కొడక,
నిన్ను వల్లబెట్టి సాదుకున్నా నా కొడుక,
నీకు లగ్గం ఒక్కట అయినాది కుమారో,
నీకు లగ్గం ఒక్కటి అయినాది కుమారు,
ఇక నాగవెల్లి జరగలేదు మా నాయన
నీకు నాగవల్లి జరగలేదు మా నాయన,
కుమారా. నా కొడక ముచ్చంపు రాజా,
నా కొడుకురా ముచ్చంపు మహారాజా,
మనకేమి తక్కువ ఉన్నది రా కుమారో,
మనకేమి తక్కువ ఉన్నది రా కుమారా,
ఓరి ఎక్కి చూడ ఎండి మేడ నా కొడుక,
ఇక ఎక్కి చూడ ఎండి మేడ నా కొడుక,
ఇక దిగి చూడ బంగారు మేడ నా కొడుకో,
దిగుతుడ బంగారు మేడ నా కొడుకు,
లాలి మేడలు లక్క మేడలు దూదమాడ దాజి మేడలు గవ్వలాడుకోను ఘనమైన మిద్దలు కాళ్ళు కడుక్కోను కంచు మేడలు,
ఆ
తక్కల్ల కొద్ది ఎండి సంపాదించిన మడవల కొద్ది బంగారం సంపాదించిన ఏనుగులు మోసంత ఎండున్నది కొడుక, గుర్రాలు మోసంత బంగారం ఉన్నది.
ఆ
మనకేం తక్కువ ఉన్నదా అని పరాయోని కిందికి నా కొడుక నువ్వు నౌకరి పోతానంటున్నావు.
ఆ
అగో తను చేసుకోనేమో తల పట్టుకో అన్నట, ఒకనికి చేసేమో చిప్ప పట్టుకో అన్నట.
ఆ
పరాయోనికి సలాంగొట్టి గురాంగిరి చేసే బాధ నీకేమచ్చింది?
ఆ
ఇక వద్దు వద్దు కన్న కొడుక కుమారో,
వద్దు వద్దు కన్న కొడుక కుమారా,
ఇయ్యల్ల నా మాట కాదని నువ్వు మస్కాటి దేశం పోతే లోకమేమంటారు? ముచ్చంపు మహారాజుకు పెండ్లి సంబురం ఉన్నది కాని పెండ్లం సంబురం లేదంటారు.
ఆ
ఇక ముగ్గురాయి వీరది ఉంటే కుమారో,
నలుగురా ఈయనుంటే కుమారో,
ఇక ముచ్చట్లు వస్తాయి రా కుమారా.
ముచ్చట్లు వస్తాయి రా కుమారా,
అగో నలుగురాయి వీరది ఉంటే కుమారో,
నలుగురా ఈయనుంటే కుమారో,
ఇక నవ్వులాట జరుగును రా మా నాయనా.
నవ్వులాట జరుగును రా మా నాయనా.
కొడక నువ్వు ఆడుకునే అల్ల పాడుకునే అల్ల పడుసు పెళ్ళ నిడిచిపెట్టి పరాయి దేశం పోతే 10 మందిలో నీ పరువు పోతుంది.
ఆ
పెళ్లి సంబురం ఉన్నది కాని పెళ్ళం సంబురం లేదంటారు కొడుక. నలుగుట్ల నువ్వు నాదాను కావద్దు.
ఆ
లేక లేక మాకు ఒక్క కొడుకవు, నీకు అందమైన పెళ్లి చేసిన పిల్లను తీసుకొచ్చి నీ భార్యతో నువ్వు కలిసిమెలిసి కాపురం చేస్తే కొడుక, మీకు కొడుకన్న బిడ్డన్న పుడితే మనమన్నో మనమరాళ్ళు మా చేతిలో పెడితే వాడు తాతయ్య మీసాలు బట్టి తారంగా వాడంగా నిన్ను చూడన్న కోరిక నాకున్నది.
ఆ ఆ
బాపు
అగొగ్గంత దేశం నువ్వెందుకు పోతావు, మనకేం తక్కువ ఉన్నది? 7 తరాల వాళ్ళు కూసుంటే తరగని దంగని ఆస్తి సంపాదించిన నువ్వు పరాయోనికి సలంగొట్టి గులాంగిరి చేసుడు ఎందుకు? అద్దు వద్దంటున్నాడు ఆ కన్న తండ్రి.
ఇక ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఓ ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిరోరి కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నేను చెప్పుతున్న మాటలయ్యా ఓ నాయనో,
నేను చెప్పుతున్న మాటలయ్యా ఓ నాయనా,
నువ్వు శివనందు పెట్టరాదే ఓ నాయనా.
నువ్వు శివనందు పెట్టరాదే ఓ నాయనా.
ఓ నాయనా ఓ కొడుక, లగ్గం ఒక్కటైందిరా, నాగవెళ్ళి జరగలేదు కొడుక, నలుగురుంటే నవ్వుతారు, ముగ్గురుంటే ముచ్చట్టు పెడతారంటున్నావు నాయనా.
అద్దు అంటున్నా.
నాగవెల్లి జరిగితే అగో లగ్గం ఒక్కటైంది, నాగవెల్లి 40 ఏళ్ళకు మళ్ళా చేసుకున్న మంచిదే, నాగవెల్లి 40 ఏళ్ళకు జరిగిన మంచిదే నాయన. ఉద్యోగ పురుష లక్ష్యం అన్నారు నాయన. ఇయో చిన్ననాడు చిన్నగాదే ఓ నాయనో,
ఈ చిన్ననాడు చిన్నగాదే ఓ నాయనో,
ఇగో పెద్దనాడు పెద్దనయ్యా ఓ నాయనా,
పెద్దనాడు పెద్దనయ్యా ఓ నాయనా,
నీ నోట సెలవులు పెడితే ఓ నాయనో
నీ నోట సెలవులు పెడితే ఓ నాయనా.
నీకు అలసరు బండి కొనిస్తారా?
నాకద్దు.
చాలంది
అలసరు బండి
అల్సర్ బారింటి కొడతారా కాళ్ళు అన్నదా?
ఏంటిది?
పల్సర్ పల్సర్
పల్సర్ పల్సరు.
ఏమో నాకు ఉన్నది కాక నా గుర్రమే గతాయ నాకు. అయితే కొడుక, బండి మీద మీరు భార్య భర్తలు సీనుమకు పోవచ్చు.
అదే మా అత్తగారు పెట్టబోనా, ఎందుకంటే నేను మాటే మాట్లాడలేడా.
నానా నువ్వు కొనిచ్చిన బండి మీద నా పెళ్ళాన్ని తీసుకొని బజారు పంటి పోతే లోకమేమంటారు, వానికి అత్తగారు ఏం తక్కువ ఉన్నది, అయ్యేం తక్కువ సంపాదించిండు, అయ్యవ్వ సంపాదించింది పట్టుకొని తిరుగుతాండురా అంటారు. తన కాళ్ళ మీద తాను నిలబడాలి. తండ్రి ఆటాన సంపాదించి కొడుకు చేతులు పెడితే రూపాయి చేసి చూపించినోన్ని కొడుకు అంటారు. తండ్రి రూపాయి సంపాదించి చేతిలో పెడితే ఏం లేకుండా చేసినోన్ని కొడుకెట్లా అంటారే? నేను కూడా సంపాదించాలి, గిది నాదన్న పేరు నాకు ఉండాలి. ఉద్యోగం పురుష లక్షణం, ఇల్లు ఇల్లారు లక్షణం. అగో కొనుక్కొచ్చిన కోడలు అని కొంచెం మాటలాడ కడుక్కొచ్చిన ఆడిదాన్ని దాన్ని ఆశ తోసి కొట్టకు, కోడలు కాదు బిడ్డోల చూసుకో, నేను తప్పకుండా ఉద్యోగానికి పోతానన్నాడు. మరి పట్టుకొచ్చిన కుక్క కుందెల్లబట్టది, సాధిన కుక్క కావాలి, షికారు చెయ్యాలి. పోత పోతానన్నోని ఎల్లవైనా పోతావు, రేపు అయినా పోతావు. గాని మరి ఎప్పటికైనా ఇప్పటికైనా ఆడిదానికి మర్మం వేరే ఉంటది, మొగోళ్ళ మర్మం వేరే ఉంటది. అల్లి పూలు వేరైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మనసు ఆడోళ్ళ కెరక, మొగిలి పూలు వేరైన మోసాలు వేరైన మొగోళ్ళ మనసు మొగోళ్ళ కెరక. నేను బుక్కడి తింటా కచ్చిరి కాడికత్త ఇంట్లో సంగతి నాకు తెలియదు. అత్త అటువంటి ఒక్క కోడలు గుణగణాలు ఎంచేది. అందు గురించి నీ పెళ్ళాన్ని తీసుకొని పోయి మీ అవ్వ కప్ప చెప్పు, మీ అవ్వ ఒమ్మంటే ఓ, లేకపోతే లేదు.
అంతే ముంబైలో అంతే.
అవ్వ దగ్గరికి పో అన్నానే. అగో పిల్లగాడు ముచ్చంపు మారాదు, అగో మీ తల్లి చేతిలో పెట్టిరా మీ తల్లి చెప్పు అని ఎప్పుడైతే వలకంగానే అగో ముత్యంపు మారాదు అగో భార్యను పట్టుకొని వల్లల్లో నేరల్లో, వల్లల్లో నేరల్లో, వల్ల నేరడి ఎల్ల నేరడే అల్లల్లో నేరల్లో.
అల్లల నేరడి అల్ల నేరడి అల్లల్లో నేరల్లా.
అయ్యో అల్లల నేరడి అల్ల నేరడి అల్లల్లో నేరల్లో.
అల్లల నేరడి అల్ల నేరడి అల్లల్లో నేరల్లా.
యో వాడికెళ్ళి రాముత్యంపూర అల్లల్లో నేరల్లో.
వాడికెళ్ళి రాము చంపూర అల్లల్లో నేరల్లా.
ఈ ఏడగూడ వస్తమున్నడే అల్లల్లో నేరల్లో.
ఏడగూడ వస్తా ఉన్నాడే అల్లల్లో నేరల్లా.
ఈ ఏడుగుడ వస్తమున్నడో అల్లల్లో నేరల్లో.
ఏడగూడ వస్తా ఉన్నాడే అల్లల్లో నేరల్లా.
అయ్యో దేవ రాజు ఆనందాను, అయ్యో దేవ రాజు ఆనందాన.
అయ్యో దేవరాజానందన, అయ్యో దేవరాజానందన, ఆది ముందు కాలం ఉన్నది, తల్లి ఉన్న బేటికైతే ముత్తము కూడా వస్తా ఉన్నాడు.
అయ్యో అది ముందు రకాల ఉన్నది. అయ్యో తల్లి ఉన్న బేటీకైతేను అయ్యో ముచ్చంపు కూడా వస్తా ఉన్నాడు. అయ్యో తల్లిని కన్నుల కన్నుల చూశాను.
తల్లిని కన్నుల కన్నుల చూసిన ఏమని మాటలు మాటలే అంటాడు.
అయ్యో ఏమని మాటలు మాటలే అంటాడు. అమ్మా
ఏందిరా ఆత్మగల్ల అప్పతొర్ర ఎప్పుడు వచ్చిన ఇప్పతొర్ర అన్నట్టు ఇలా అవ్వాదికి వచ్చిన అదిరా దొంగలు పడ్డ 6 నెలల కుక్కలు మరిగినట్టు నిద్రమొక పోడ నిద్రమొక పోడ నీ పెళ్ళవేటి వేయిందంటే మొయ్యేడు దెంకపోతే ఏడు జాడపోతన్నా అన్నాడట.
ఆ ఆ ఆ
కుక్కల కొడక ఇలా నీకు అవ్వాదికి వచ్చిన అదిరా నా అన్నగాని బిడ్డని చేసుకోమంటే ఆ ఇంటి పిల్ల గయ్యాడి గంప లగ్గంనాడు పెట్టిన బొట్టు మల్ల పెడితే ఒట్టు, నీ జాడ మంచిది కాదు మీ జాడ ధనాల జాడ అని తండ్రి కొడుకులు ఏకమై కాకులు కర్ణాలు ఒక దిక్కు ఒంటి పీతరు గద్ద ఒక్క దిక్కు అన్నట్టు నన్ను ఒక్కదాన్ని వేసి అయ్య కొడుకులు ఒక్కటై నాతి పిల్లని చేసుకున్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మళ్ళా నాతోటి ఏమెక్కర పడ్డదని వచ్చినవరు కుక్కల కొడుక?
మమ్మీ
మమ్మీ నేను ఈజిప్టు దయ్యాన్నారా?
కాదే, ఇక గప్పుడు గప్పుడు మాటలు మనసులో పెట్టుకుంటారని ఒక శుభవార్త చెప్తానని వచ్చిందే.
ఆ
ఏం శుభవార్త?
ఇగో మన పట్ట మీద అందరు ముత్యాల చెరబందరకు ఎవ్వరు పోరాట, నా నెలకు 1,00,000 వరాలు ఇస్తారట.
ఆ
అందుకే అమ్మా నేను పోతానా అని.
పోయేటోనికి నా దగ్గరికి ఎందుకు వచ్చినవరా పోకయ్యా?
కాదే కోడలు నీ చేతిలో పెడతానని కోడలను.
ఎవరు కోడలు నేను చేసుకొచ్చిన పిల్ల నా అన్నగాని బిడ్డ. నేను బాషింగాలు కట్టి బసంతం ఆడిచ్చి పసుపు పెట్టి తలంబ్రాలు పోసి అర్రలకు రామోడ పిర్రలు చూపిస్తా అని నీ పెళ్ళాన్ని మిమ్మల్ని ఇద్దరిని తోలిన్నా. ఈ ఎల్ల పట్టుకొని వచ్చి అవ్వా నా పెళ్ళ ఉంటుంది నీ కోడలు పదిలము, నేను మస్కాటు పోతాను అన్న వల్లే గండి వేరే చెరువు ఇంటుకున్నట్టయిందా? కోడలు ఎవ్వని కోడలు ఉన్నది, అరే కొడుకు ఎవ్వని కొడుకు ఉన్నావు.
ఏ కొడలు ఎవని కొడలు ఉన్నది, కొడుకు ఎవని కొడుకే ఉన్నాడు.
అమ్మా
నా కొడుకును ఎన్నడో కొట్టేసుకున్న లోకం లోపల కొందరు కనక గొడ్డోళ్ళు అయితే నేను కనిగొడ్డు అయినా నలుగుట్ల ఆధారి చేసినవు అన్నగాని బిడ్డని చేసుకోపోతివినా తల్లిగారితో బంద్ అయిపోయే. గీదాన్ని తీసుకొచ్చి నీ కోడలు అంటే నాకు చల్లవాడి దలచ్చావా?
మనది
మాట్లాడరేవులనా సముతులొక్కలన్నా
ఆగా
మనం అంతొక్క గురుపులు ఉన్నోళ్ళం కాదా?
ఏమయ్యా ఏంది
అది గట్టనే అంటదా? కాదు,
మీ అవ్వ గట్ల అంటుంది.
దానికి కోపం ఎక్కువ, మనసు మక్కువ.
ఆ కోపం బాగుంటుంది, మళ్ళా ఉత్తదే అది, అది మంచిదే. అవ్వా ఇగో నువ్వు మనసులో పెట్టుకోకు,
కాలు మొక్కురి.
అత్త
మనసులో పెట్టుకో.
ఏడికత్తవు అత్త నా తొత్త
అగో
కాలు మొక్కే,
ఏడికత్తవు పిల్ల,
అత్తమ్మా
కాలు మొక్కు, కాలు మొక్కు, కాలు మొక్కు. గది మనసులో పెట్టుకుంటావా అవ్వ?
దీనికేం తక్కువ లేదు.
అమ్మా
ఇప్పుడు ఏమంటున్నావు?
ఇగో నేను అవుట్ ఆఫ్ రాజ్యం పోతన్నా, ఇక నేను అచ్చరాక కోడలు ఒక బిడ్డోలో చూసుకో.
ఎన్నేళ్ళు పోతున్నావు?
5 ఏండ్లు
10 ఏళ్ళకు రాపో, భయం ఏమి లేదు. పడుచుపోరగాళ్ళు ఉన్నారు ఇంటి చుట్టూ, నాకేం భయం లేదు.
ఏంటే
ఇంతంత చిట్కన సప్పుడైనా కానీ పెద్దమ్మ అది నున్నదా ఏమైందా నురికత్తరాళ్ళు.
అబ్బో అనుమానం పెడతా.
అంటే మొగోళ్ళు ఎవరికి రా అన్న?
పో ఏమైతుంది, ఇంత బలం ఉంటుంది నాకు ఇంటి చుట్టూ.
లేని అనుమానం పెడతాను ఏంది?
అందరూ పెద్దమ్మ పెద్దమ్మ అని ఎంతో మంది వస్తారు మన ఇంటికి.
నేను ఓక ముందుకే లేని అనుమానం పెడతాను.
మస్కటోని సంసారం అంటే మంది పాలైంది అన్నట్టు. పో.
కాదే అమ్మా, ఎంతైనా కానీ ఒక బిడ్డ లెక్క చూసుకో, కోడలు లెక్క చూసుకో. నేను అచ్చరాక ఇక నా భార్యను నీ చేతిలో పెడతన్నా, ఇక నువ్వు మంచిగా చూసుకో.
మరి నువ్వు కూడా ఎటుపోకు.
నువ్వు కూడా ఎటుపోకు, దాని మాట గిరిదాటకు, ఎదిరియ్యకు, అత్తకు, మంచిగా ఉండదు.
అత్త అని ఎప్పుడైతే దగ్గరికి కాళ్ళు మొక్కానో గటవంటి ఒక్క కొడుకు తీసుకొచ్చిండు. కోడలు కాదు ఇది బిడ్డోలే చూసుకో. అత్త మెచ్చిన కోడలు కాదు, మామ తెచ్చిన కోడలు కాదు, బామన్లు తోలుకత్తే నేను లగ్గం చేసుకున్ననే అవ్వా. నాకు ఆ పెండ్లం పదిలమా అని ఎప్పుడైతే పెండ్లం చేయి తీసి తల్లి చేతిలోన పెట్టినాడు ఆ బాలుడు,
పెట్టినాడు ఆ బాలుడు,
చేతిలోన పెట్టినాడు ఆ బాలుడు.
చేతిలోన పెట్టినాడు ఆ బాలుడు.
ఇక భయం ఎందో కొడుకమ్మా నాయనా.
భయం ఏంటో కొడుకా నాయనే.
ఏంది మూతి ఎట్లా?
మంచుకుంటుంది.
ఇవర్రాక మంచిగానే ఉన్నది మా అవ్వ.
అయ్యో.
నా సమితి నువ్వు సంసారం చేసేది నేను చూస్తా. అంటే కాడవత్తుతే ఉండలేక ఊరెళ్ళి పోవాలి బిడ్డో. నిన్నింటనక బొంద పెట్టి నీ బొంద మీద గరకన బోడబర్రతోని బరికిచ్చి ఉప్పును పప్పులేసి పప్పును 10 వక్కలు వేసి పలారం అని అమ్మిని పజి తీసి నల్లన అన్నగాని బిడ్డను తీసుకొచ్చి నా కొడుకు పెళ్లి చేయకపోతే నా పేరు సీతాల బాయే కాదు. గాయపడ్డ పులి అవమానపడ్డ ఆడిది పగ తీర్చుకోక మానదట అని కడుపుల కత్తులు మెరుతున్నాయి నోట్ల బెల్లాలతోని. కొడకరార కన్న కొడక కుమారు.